ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు నుండి ఏడు వచనములు. చింతపడకండి, అలా అని ప్రార్థన మానకండి, ఆందోళన చెందకండి. అయితే దేవునితో ఆనందకరమైన సహవాసంలో సాగి వెళ్ళండి. మీ జీవితానికి ప్రభువు, మీ ఆత్మకు సంరక్షకుడైన దేవుని సన్నిధిలో మీ ఆశలన్నీ కుమ్మరించండి. రెండింతల ప్రార్థనతోనూ సువాసన వెదజల్లే స్తుతులతోనూ ఆయన దగ్గరకు వెళ్ళండి. అనుమానంగా ప్రార్థించకండి, అయితే విశ్వాసపూర్వకంగా ప్రార్థించండి. మీరు చెయ్యాల్సిన ప్రార్థనలు చెయ్యడం జరిగితే ఇక ఆయన అనుగ్రహించే కృప నిమిత్తం కృతజ్ఞతలు చెల్లించండి. ఆయన ఖచ్చితంగా మీకు తన కృప అనుగ్రహిస్తున్నాడు కాబట్టి మీరు ఆయనకు వందనాలు చెప్పడం మానకండి. మీరు ఏది ప్రభు సన్నిధిలో దాచకండి. మీ గుండెల్లో దేన్ని మూసిపెట్టి ఉంచకండి, అది మిమ్మల్ని చికాకు పెడుతుంది. అయితే మీ మనవులన్నీ ఆయనతో చెప్పుకోండి, మనుషుల దగ్గరకు పరుగెత్తకండి. యేసునందు మిమ్మల్ని ప్రేమిస్తున్న ఆ పరలోకపు తండ్రి దగ్గరకే వెళ్ళండి. అలా చేస్తే దేవుని శాంతి మీలోకి వస్తుంది. ఆ శాంతిని పొంది మీరు ఆనందిస్తారు గాని దాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఆ శాంతి మిమ్ములను తన నిత్యమైన కౌగిట్లో పొదివి పట్టుకుంటుంది. క్రీస్తు యేసు ద్వారా శాంతి సముద్రంలో మన మనస్సు, హృదయం మునిగి తేలుతుంటాయి. జీవము, మరణము, లేమి, బాధ, నింద ఏదైనా రానివ్వండి, మీరు యేసులో హాయిగా నివసిస్తారు. పెనుగాలులు గాని కారు మబ్బులు గాని మిమ్మును ఏమీ చెయ్యలేవు. కాబట్టి దేనిని గూర్చి మీరు చింతపడవద్దు అన్న ప్రియమైన ఆజ్ఞకు విధేయత చూపించరా? అవును ప్రభువా, నిన్ను నేను నమ్ముతున్నాను. అయితే నాలో అవిశ్వాసం లేకుండా సహాయం చేయమని బ్రతిమాలుకుంటున్నాను.